హలో అండి, అందరికీ నమస్కారం. నేను మాధవి కొమాండూరి. ఈరోజు నేను ఒక భక్తి గీతంతో వచ్చాను. ఇది సరస్వతి అమ్మవారి ప్రార్థనా గీతము. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా నేర్చుకోవచ్చు. చాలా తక్కువ చిన్న చిన్న పదాలతోటి, చాలా తక్కువ సాహిత్యంతో, రెండు చరణాలతోటి ఉంటుంది ఈ పాట. సో నేను పాడిన తర్వాత మీకు ఎక్కడో విన్నట్టుంది ఈ పాట అన్నట్టుగా ఉంటుంది. అది రాగం ఒకటే కాబట్టి మీకు అనిపిస్తుంది, ఒక దేశభక్తి గీతం గుర్తొస్తుంది మీకు. అది ఏంటి అనేది నేను పాట అయిన తర్వాత మీకు చెప్తాను. తర్వాత ఇది మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నాను నేను. ప్రతి ఒక్క స్టూడెంట్కి ఇది తప్పకుండా నేర్పిస్తారు చిన్నపిల్లలకి, ఎందుకంటే వాళ్ళకి నోరు బాగా తిరగాలని చెప్పేసి చిన్న చిన్న పదాలు ఉండటం వల్ల ఫస్ట్ స్టార్టింగ్ ఈ పాటతోటే స్టార్ట్ చేస్తారనమాట. సో మీకు కూడా తెలియాలి అని చెప్పేసి నేను ఈ పాటని చెప్పడం జరుగుతోంది. కింద డిస్క్రిప్షన్లో నేను ఈ పాటని ఇస్తాను, మీరు కూడా నేర్చుకుంటారని అనుకుంటున్నాను. జయ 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 భారతీయ కళారాణి వాణి, జయ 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 భారతీయ కళారాణి వాణి, మాకు చదువులందించుము మాతా పుస్తకపాణి, మాకు చదువులందించుము మాతా పుస్తకపాణి. జయ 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 భారతీయ కళారాణి వాణి, కళారాణి వాణి, కళారాణి వాణి. విద్య వినయ విధేయతలు నొసగు కల్పవల్లి, విద్య వినయ విధేయతలు నొసగు కల్పవల్లి, దివ్యముగా వెలుగొందగ దీవింపుము తల్లి, దివ్యముగా వెలుగొందగ దీవింపుము తల్లి. జయ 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 భారతీయ కళారాణి వాణి, మాకు చదువులందించుము మాతా పుస్తకపాణి, మాకు చదువులందించుము మాతా పుస్తకపాణి. జయ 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 భారతీయ కళారాణి వాణి, కళారాణి వాణి, కళారాణి వాణి. నిర్మల మగు మనసుతో నిను కొలిచే విద్యార్థుల, నిర్మల మగు మనసుతో నిను కొలిచే విద్యార్థుల నిరంతరం కాపాడుము నిత్యం జయమందించుము, నిరంతరం కాపాడుము నిత్యం జయమందించుము. జయ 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 భారతీయ కళారాణి వాణి, మాకు చదువులందించుము మాతా పుస్తకపాణి, మాకు చదువులందించుము మాతా పుస్తకపాణి. జయ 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 భారతీయ కళారాణి వాణి, కళారాణి వాణి, కళారాణి వాణి. ఈ పాటకి మీ అందరికీ తెలిసి ఉంటుందండి, తెలియని వారి కోసం చెబుతున్నాను. ఇది యమన్ కళ్యాణి రాగంలో జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యదాత్రి అనే పాట ఉంది. ఆ పాటలాగానే ఉంటుంది కొంచెం. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యదాత్రి, జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి. ఈ పాట. ఇప్పుడు నేను పాడిన పాట జయ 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 భారతీయ కళారాణి వాణి అనే పాట పల్లవి యమన్ కళ్యాణి రాగమైనప్పటికీ చరణము కుంతల వరాళి. ఈ రెండు కూడా చాలా గొప్ప ఘనమైన రాగాలు. చాలా ఈజీ మెథడ్లో ఎటువంటి రాగమైనా సింపుల్ మెథడ్లో చెప్తూ ఉంటారు, అందరికీ ఈజీగా అర్థమవ్వాలని. అట్లాగే మీరు నేర్చుకుంటూ మీ పిల్లలకి కూడా నేర్పించండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకొక మంచి పాటతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.